హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. సో వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్, మీకు అందరికీ ఇష్టమైన టాపిక్. అది ఏంటంటే మీ వ్యక్తితో మాట్లాడదాము, question and answers with your person. అసలు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఏం చేస్తున్నారు, మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఇవన్నీ డీటెయిల్స్ కూడా మనము చూద్దామన్నమాట. సో మీ అందరికీ ముందుగా చెప్పేది ఏంటంటే ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ ఏదో ఒకటి చేస్తే కనుక మీకు ఈ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి, రీడింగ్ రిజనేట్ అవుతుంది. ఓకేనా? అలాగే మీకు ఒకవేళ Personal Readings కావాలంటే నా email ID, phone number, everything డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇంకా చాలామంది కామెంట్లు పెడుతున్నారు మాకు ఎలాగా కాంటాక్ట్ అవ్వాలి అని చెప్పేసి. కొంచెం మీరు కిందకు వెళ్ళి నొక్కితే డిస్క్రిప్షన్ అనేది ఉంటుంది. సో దానిలో మొత్తం డీటెయిల్స్ అనేవి నేను ప్రతి వీడియో కింద ఇస్తాను. అది చూస్తే కనుక మీకు నా ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. మీరు దానికి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే టారో కోర్సు నేను చెప్పిన విధంగా December 15th నుంచి స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ కొంతమంది జాయిన్ అయ్యారు. ఇంకా నేను వెయిట్ చేస్తున్నాను ఒక బ్యాచ్ ఫామ్ అవ్వటానికి. ఒక 7 మెంబర్స్ అయినా ఉంటే కనుక మనకి బాగుంటుంది కోర్సు అనేది. ఇప్పటికి 3 మెంబర్స్ అనేది జాయిన్ అయ్యారు. ఓకే, సో దానివల్ల ఎవరికైతే నేర్చుకొని ముందుకు వెళ్ళాలి, ఈ టారో యాజ్ అ ప్రొఫెషన్గా తీసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. అలాగే త్వరలోనే నేను ఒక ఆస్ట్రాలజీ ఛానల్ కూడా ఓపెన్ చేయబోతున్నాను. సో నా ఏవైతే రెమెడీస్, టిప్స్ ఏవైతే ఉంటాయో అది రాసుల వారీగా ఏదైతే రీడింగ్స్ ఉంటాయో అవన్నీ కూడా నా ఆస్ట్రాలజీ ఛానల్లో స్టార్ట్ చేయబోతాను. సో మీరు అందరూ స్టేట్ ఉండండి. ఓకే, సో ఇది ఈరోజు నేను చెప్పాలనుకున్నది. Let us start the reading. మీ వ్యక్తితో మాట్లాడదాము, మీ పర్సన్తో మాట్లాడదాము. సో వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, ప్రస్తుతానికి వాళ్ళు అసలు ఎటువంటి ఎనర్జీలో ఉన్నారు, వాళ్ళు మీ పరంగా కానీ లేదంటే ఇన్ జనరల్ వాళ్ళ లైఫ్లో కానీ వాళ్ళు ఎటువంటి ఎనర్జీలో ఉన్నారు. 8 of intelligence. Okay, so వాళ్ళు చాలా స్టక్ ఎనర్జీలో అయితే కనిపిస్తున్నారు. సో వాళ్ళకి ఏంటంటే ఏదో ఒక బ్లాకేజ్ అనేది ఉంది. అది వాళ్ళ కెరీర్లో కావచ్చు, పర్సనల్ లైఫ్లో కావచ్చు, మీ లవ్ లైఫ్లో కావచ్చు, ఏదో ఒక బ్లాక్డ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో వాళ్ళకి లైఫ్లో ఎటువంటి మూమెంట్ అనేది కనిపించట్లేదు. సో ఎక్కడికక్కడ స్టాండ్ స్టిల్గా అలా బ్లాక్ అయిపోయి ఒక డార్క్ ఎనర్జీలో ఉన్నారు, ఒక హ్యాంగ్ అవుతున్నట్టుగా. సో వాళ్ళకి ఎటువైపు వెళ్ళాలి, ఏం చేయాలనేసి అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. సో వాళ్ళు యాక్చువల్లీ చెప్పాలంటే ఒక కన్ఫ్యూజ్డ్ స్టేట్, ఒక అయోమయ స్థితిలో ఉన్నారు. అది ఏ విషయంలో అయినా కావచ్చు, వాళ్ళ any area of their life అనమాట. సో వాళ్ళు ప్రస్తుతానికైతే చాలా స్టక్గా ఉన్నారు, ఒక బ్లాక్డ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఎనర్జీ అయితే అంత బాగలేదు. సో మీరు మా వ్యూవర్ గురించి ఆలోచిస్తున్నారా లేదా? మా వ్యూవర్ యొక్క పర్సన్, స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మాకు దయచేసి మా వ్యూవర్ యొక్క పర్సన్ ఎనర్జీతో నేను కనెక్ట్ అయ్యే విధంగా నాకు గైడ్ చేయండి.
మాకు వాళ్ళతో కనెక్ట్ అయ్యేలాగా గైడ్ చేయండి. సో మీరు అసలు మా వ్యూవర్ గురించి ఆలోచిస్తున్నారా? మా వ్యూవర్ గురించి మీరు అసలు ఆలోచిస్తున్నారా లేదా? Two of charisma. ఖచ్చితంగా ఆలోచిస్తున్నారండి. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఇంకొకటి కూడా ఉంది, దాంతో జగులు చేస్తున్నారు. మీ గురించి వాళ్ళ గురించి కానీ, లేదంటే మీ గురించి వాళ్ళ జాబ్ గురించి కానీ, బిజినెస్ గురించి కానీ. సో ఏదో రెండు విషయాలపైన అయితే వాళ్ళు జగులు చేస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే ఓన్లీ మీ గురించే ఆలోచన కాకుండా రెండో విషయం గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో వాళ్ళు ఏంటంటే ఒక దాని మీద పూర్తి కాన్సన్ట్రేషన్ అనేది పెట్టలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ లైఫ్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఇందాక చూసాం కదా, ఒక స్టక్ ఎనర్జీ ఉంది. సో వాళ్ళ మైండ్ అనేది ఒక స్థిరంగా ఒక చోట అనేది లేదు. సో రెండు విషయాలపైన జగులు చేస్తున్నారు. కానీ ఎస్, మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. సో నా వ్యూవర్ గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు? మీరు ఆలోచిస్తున్నారని చెప్పారు కదా, ఏం ఆలోచిస్తున్నారు? Eight of wisdom. Okay, so walk away అయిపోయినట్టుగా ఆలోచిస్తున్నారు. వాకవే అయిపోదామా చేద్దామా అని ఆలోచిస్తున్నారు. లేదంటే కొంతమందికి మీరు ఆల్రెడీ విడిపోయారు, నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్, దాన్ని గురించని ఆలోచిస్తున్నారు. ఎందువల్ల ఇలా జరిగింది, ఎందువల్ల మేమిద్దరం విడిపోయాము, ఎందుకు మాకు ఈ సెపరేషన్ వచ్చింది, ఎందుకు వాకవే అవ్వాల్సి వచ్చింది అనే విషయం గురించి పదే పదే ఆలోచిస్తున్నారు. సో వాళ్ళు ఏంటంటే ముందుకు వెళ్ళిపోదాం అనుకుంటున్నారు, కానీ వాళ్ళకి మళ్ళీ వెనక్కి తిరిగి చూడటం అనేది, మీ గురించి ఆలోచించడం అనేది జరుగుతుంది. సో ఎందుకు వాకవే చేశాను అనేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో మీరు అలా వాకవే చేయటానికి కానీ, వాకవే చేద్దాము అనుకోవడానికి కానీ గల కారణం ఏంటి మా వ్యూవర్ యొక్క పర్సన్? దయచేసి మీరు నాకు చెప్పండి, నేను నా వ్యూవర్కి ఆ మెసేజ్ అనేది అందజేస్తాను. మీరు వాకవే చేయాలని కానీ, లేదంటే ఆల్రెడీ వాకవే చేస్తేను కూడా ఎందుకు ఈ కనెక్షన్ నుండి మీరు వాకవే చేయాల్సి వచ్చింది? What is the reason? Page of charisma. Okay, so ఇక్కడ ఏదో ఒక రెక్లెస్గా మీ దగ్గరికి వచ్చినట్టు, ఒక ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు, ఈ కనెక్షన్లోకి ముందు వెనక చూసుకోకుండా వాళ్ళు మీ దగ్గరికి వచ్చినట్టు అనిపిస్తుంది. ఒక ఇమ్మెచ్యూర్డ్ ఎనర్జీతో మీ ఇద్దరి కనెక్షను స్టార్ట్ అయింది. ఒక స్టెబిలిటీ, ఒక ఆలోచన అనేది లేకుండా మీ ఇద్దరి మధ్యలో కనెక్షన్ అనేది స్టార్ట్ అయింది. సో మీ ఇద్దరికి మధ్యలో ఒక డబ్బుల విషయంలో కూడా లావాదేవీలు జరిగిండొచ్చు. ఒక డబ్బులు ఇవ్వటం కానీ, ఇద్దరు కలిసి ఒక బిజినెస్ స్టార్ట్ చేయటం కానీ, లేదంటే ఇద్దరు కలిసి ఒక ప్రాజెక్ట్లో వర్క్ చేయటం కానీ, ఇలాగా ఈ విధంగా స్టార్ట్ అయింది మీ కనెక్షను. కాకపోతే ఒక ఆలోచన అనేది లేకుండా ఒక రెక్లెస్గా, ఒక కేర్లెస్గా అనేది ఇద్దరు ఈ కనెక్షన్లోకి అనేది వచ్చారు. ఓకే, సో ఇంకా చెప్పండి, ఎందుకు మీరు వాక్వే చేయాలనుకున్నారు, లేదంటే చేశారు ఆల్రెడీ, ఎందుకు?
Three of wisdom. Okay, so ఏంటంటే వాళ్ళకి థర్డ్ పార్టీ అనేది నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎవరో విడిపోయారు, వెళ్ళిపోయారు అనుకున్న వ్యక్తి మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి వెనక్కి రావటం అనేది జరిగింది. ఒక రీయూనియన్ జరిగింది. ప్లస్ వాళ్ళు మిమ్మల్ని ఒక ఫ్రెండ్ లాగా, ఒక ఏమంటారు, ఒక సెలబ్రేట్ చేసుకోవడానికి, మీతో ఎంజాయ్ చేయడానికి మాత్రమే మీతో ఉన్నారు. కానీ సో వాళ్ళకి యాక్చువల్లీ అనుకుంటే కనుక అంత సీరియస్ ఆలోచనలు అనేవి లేవు. అంటే మీతో ఒక డేటింగ్ చేయాలని కానీ, ఒక రిలేషన్షిప్లోకి రావాలని కానీ, లేదంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని కానీ అలాంటివి ఏమీ కనిపించట్లేదు. ఇక్కడ ఒక లైట్ హార్టెడ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. ప్లస్ కొంతమందికి ఏంటంటే ఎవరో విడిపోయిన వ్యక్తి వాళ్ళ లైఫ్లోకి మళ్ళీ వెనక్కి వచ్చారు, ఒక వ్యక్తితో రీయూనియన్ అనేది జరిగింది. సో దానివల్ల మిమ్మల్ని అనేది వదిలేయడం జరిగింది. ఇంకా మాకు చెప్పండి, ఎందుకు మీరు వదిలేయాలనుకున్నారు, ఎందుకు వదిలేశారు? ఓకే, సో ఒక న్యూ బిగినింగ్ జరిగిందండి వేరే వాళ్ళతోటి. ఏస్ ఆఫ్ కప్స్ అనేది వచ్చింది. సో వేరే వాళ్ళతో ఒక రొమాంటిక్ న్యూ బిగినింగ్ జరిగింది. ఎవరైతే వాళ్ళ లైఫ్లోకి వెనక్కి వచ్చారో, ఎవరితో అయితే రీయూనియన్ జరిగిందో, సో దానివల్ల వీళ్ళకి ఒక న్యూ బిగినింగ్ అయితే జరిగింది. సో దానివల్ల మిమ్మల్ని అనేది ఇగ్నోర్ చేస్తున్నారు, మీ నుంచి వాకవే చేశారు. కానీ మీరు ఇలా చేయటం అనేది తప్పు కదా. మీరు ఇలాగా నా వ్యూవర్ దగ్గరికి రావటం ఎందుకు, వాళ్ళలో ఆశలు రేపడం ఎందుకు, మళ్ళీ మీరు వెళ్ళిపోవడం ఎందుకు? ఎందుకు ఇది మీకు తప్పనిపించట్లేదా? అసలు మీరేమనుకుంటున్నారు? Six of strength. So వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఒక రికగ్నిషను, ఒక విక్టరీ, ఒక ఏమంటారంటే సక్సెస్ అనేది కావాలి. మోస్ట్ ప్రాబబ్లీ కొంతమందికి ఆల్రెడీ ఒక ఎంగేజ్మెంట్ అయిపోయి ఉండొచ్చండి. అది ఇంట్లో వాళ్ళు చెప్పటం వల్ల కానీ వాళ్ళకి ఎంగేజ్మెంట్ అయిపోయి ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే మీతో వాళ్ళు కంటిన్యూ చేయలేరు, లేదంటే ఒక సంబంధం కుదిరిపోయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళు ఒక కమిటెడ్ రిలేషన్షిప్లో ఉండొచ్చు, మీరు వాళ్ళని ప్రపోజ్ చేసి ఉండొచ్చు. సో వాళ్ళు మిమ్మల్ని ఒక ఫ్రెండ్ లాగా, లేదంటే మోర్ దాన్ ఫ్రెండ్ లాగా అనుకున్నారు. కానీ వాళ్ళకు అంతకు మించి మీ వైపుకైతే ఎటువంటి ఆలోచన అనేది లేదు వాళ్ళకి. ఇంకా చూద్దాము, అసలు ఎందుకు మా వ్యూవర్ లైఫ్లోకి వచ్చారు మీరు? మీకు ఇన్ని రకాలుగా ఉన్నప్పుడు మీరు మా వ్యూవర్ లైఫ్లోకి ఎందుకు రావాల్సి వచ్చింది? The world. So అదేంటంటే వాళ్ళకి ఆ ముందు ఉండే కనెక్షన్ ఏదైతే ఉందో అది అయిపోయింది అన్నట్టుగా అనుకొని వాళ్ళు మీ దగ్గరికి వచ్చారు. అది కూడా మీది కూడా ఫస్ట్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ లాగా స్టార్ట్ అయ్యి ఉండొచ్చు. ఇద్దరు ఒకరికొకరు ఓన్లీ మెసేజెస్, కాల్స్ ఇలాగా చేసుకుంటూ ఉండొచ్చు. ఆ తర్వాత మీరిద్దరూ ఒక దగ్గర కలిసి ఉండొచ్చు. కానీ ఇక్కడ థర్డ్ పార్టీ అనేది ఫస్ట్ నుంచి ఉందండి. ఇది కొంతమందికి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ కూడా అవ్వచ్చు. సో వాళ్ళ పార్ట్నర్తో సపరేషన్లో ఉన్నప్పుడు మీరు అనేది పరిచయం అయ్యారు.
ఓకే, సో మీ పరిస్థితి మీకు తెలిసినప్పుడు వేరే వాళ్ళ మనసులతోనూ వేరే వాళ్ళ ఎమోషన్స్తో ఆడుకోవడం కరెక్టేనా? ఎందుకు మీరు అలా చేశారు? వేరే వాళ్ళ ఎమోషన్స్తో ఆడాల్సిన అవసరం ఏముంది? నా వ్యూవర్ యొక్క ఫీలింగ్స్తో మీరు ఆడుకునే పనేముంది? ఎందుకు మీరు అసలు నా వ్యూవర్ లైఫ్లోకి ఎందుకు వచ్చారు? 3 ఆఫ్ ఇంటెలిజెన్స్ చెప్పాను కదండి, ఖచ్చితంగా థర్డ్ పార్టీ అనేది ఉంది ఇక్కడ. వాళ్ళు ఏంటంటే ఆ పెయిన్ని తట్టుకోలేక మీ దగ్గరికి వచ్చారనమాట. అక్కడ ఎక్కడైతే వేరే వాళ్ళ దగ్గర దెబ్బతిన్నారో, ఒక చీటింగ్ కానీ హార్ట్ బ్రేక్ కానీ అయిందో, సో వాళ్ళు మీ దగ్గరికి అనేది వచ్చారు. సో ఆ పెయిన్ని ఏమంటారు పోగొట్టుకునేకి మీ దగ్గరికి వచ్చారు. ఎందుకంటే మీ దగ్గర హ్యాపీనెస్ ఉంది. సో దీన్ని ఏమంటారంటే ఎనర్జీ వ్యాంపైర్స్ అంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఎనర్జీ లోగా ఉన్నప్పుడు వేరే వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గర నుంచి మంచి ఎనర్జీ అనేది సక్ చేస్తారనమాట, పీల్చుకుంటారు ఒక పారాసైట్ లాగా. సో అలాంటి పరిస్థితుల్లో మీ దగ్గరికి అయితే వాళ్ళు రావటం జరిగింది. ఓకే, కానీ ఇందులో నా వ్యూవర్ చేసిన తప్పు ఏంటి, నా వ్యూవర్ చేసిన పాపం ఏంటి, అసలు మీరు ఎందుకు వచ్చారు? అలాంటి పరిస్థితుల్లో మీరు వేరే వాళ్ళని మోసం చేయడం తప్పు కాదా? మీరు ఎందుకు అసలు నా వ్యూవర్ ఇంత ఇన్నోసెంట్గా ఉన్నప్పుడు మీరు వాళ్ళ దగ్గరికి ఎందుకు రావాల్సి వచ్చింది? 5 of strength. Okay, so మీ ఇద్దరి మధ్యలో ఒక ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్ అయి ఉండొచ్చు, చాలామంది కాంపిటీషన్ అనేది ఉంది. సో వాళ్ళు ఇదేంటంటే ఒక ఛాలెంజ్గా తీసుకొని మీ దగ్గరికి రావటం జరిగింది. సో మేబీ వాళ్ళు వేరే వాళ్ళకి చెప్పుండొచ్చు, చూడు ఈ పర్సన్ నేను పడేసి చూపిస్తాను, నా వెనకాల తిప్పుకుంటాను, నా వెనకాల తిరిగేలా చేసుకుంటాను అని చెప్పేసి ఏదైనా ఫాల్స్ ఛాలెంజెస్ చేసి ఉండొచ్చు. ఇక్కడైతే చాలా కాంపిటీషన్ అనేది కనబడుతూ ఉంది. సో మీ ఇద్దరి మధ్యలో చాలామంది వ్యక్తులు అనే వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అది మీ కొలీగ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు. సో వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో వీళ్ళు ఏంటంటే ఒక ఛాలెంజ్గా తీసుకొని మీ దగ్గరికి అనేది వచ్చారు. ఓకే, ఇప్పుడు ఇంత జరిగింది కదా, మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మీరు వాకవే చేయాలని అనుకోవడమే అది ఒకటే సొల్యూషనా? మీ ఇంకే సొల్యూషను లేదా? ఏమనుకుంటున్నారు మీరు అసలు? Queen of charisma. So వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఒక సెటిల్ అయిపోయి ఒక మ్యారేజ్ చేసుకొని సెటిల్ అయిపోదామని ప్లాన్లో ఉన్నారు. సో వాళ్ళు సెటిల్మెంట్ కోసం చూస్తున్నప్పుడు మరి మీ దగ్గరికి ఎందుకు వచ్చారు? అసలు ఆ సెటిల్మెంట్ మీతోనేనా? చూద్దాం. సో వాళ్ళకి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయినట్టుగా నాకు ముందు కార్డ్స్లో తెలిసింది. సో మా వ్యూవర్స్ని అసలు ప్రేమిస్తున్నారా లేదా? మీరు మ్యారేజ్లో సెటిల్ అయిపోదాం అనుకున్నారు, అర్థమైంది మాకు. మీరు మా వ్యూవర్ని అసలు ప్రేమిస్తున్నారా లేదా? 9 of strength. So వాళ్ళు ఏంటంటే ప్రేమ అని కాదు కానీ ఒక అట్రాక్షన్ అనొచ్చు, ఒక ఇంట్రెస్ట్ అనొచ్చు. వాళ్ళు ఏంటంటే ఒక పంతంలాగా ఒక ఈగోకి తీసుకున్నారు. దానివల్ల ఏంటంటే ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వకుండా దూరం నుంచి ఉన్నారు. సో మీరే వాళ్ళ వెంట పడాలి, మీరే వాళ్ళకి ఫోన్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి, సో మీరే వాళ్ళకి కాంటాక్ట్ అవ్వాలి అన్నట్టుగా వాళ్ళు వెయిట్ చేస్తున్నారనమాట.
సో ఒకవేళ మా వ్యూవర్ కాంటాక్ట్ చేస్తే మీరు ఏం చేస్తారు? మీ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? అసలు ఫీలింగ్స్ ఏంటి? The chariot. Okay, so వాళ్ళు ఏమని ఫీల్ అవుతున్నారంటే మీ ఇద్దరి మధ్యలో చాలా డిఫరెన్సెస్ అనేవి ఉన్నాయి. ఆ డిఫరెన్సెస్ వల్ల ఈ కనెక్షన్ అనేది అల్టిమేట్గా మ్యారేజ్ అటువంటి దానికి దారి తీయకపోవచ్చు. కానీ ఒక మూమెంట్ అనేది ఉంటుంది, నేను ట్రావెల్ చేసి వస్తాను, ఆ పర్సన్ అయితే మీ వ్యూవర్ని అయితే నేను మీట్ అవుతాను అనేసి అంటున్నారు. మీట్ అయ్యి వాళ్ళు మీకు ఏదో ఒక విషయం చెప్పాలనుకుంటున్నారు. వాళ్ళకి లైఫ్లో వచ్చిన సక్సెస్ కానీ, లేదంటే ఈ మ్యారేజ్ గురించి కానీ, ఎంగేజ్మెంట్ గురించి కానీ మీకు ఇన్ఫామ్ చేయాలనుకుంటున్నారు. ఫైనల్గా ఒకసారి మీతో కలిసి మాట్లాడాలని అనుకుంటున్నారు. కానీ మీరు మా వ్యూవర్ పైన ఏ ఫీలింగ్స్ లేవా? మీకు వాళ్ళంటే ప్రేమ లేదా? నా వ్యూవర్ గురించి మీరు అసలు ఏమనుకుంటున్నారు? మీ ఆలోచనలు ఏంటి? మీ ఫీలింగ్స్ ఏంటి? నా వ్యూవర్ పట్ల మీ ఫీలింగ్స్ ఏంటి? 5 of intelligence. మీ ఇద్దరికీ ఏదో చాలా ఎప్పుడు ఆర్గ్యుమెంట్స్, గొడవలు అయ్యే అవకాశం ఉందండి. సో వాళ్ళకి ఏంటంటే అది నచ్చట్లేదు. దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఈగో అండ్ ప్రైడ్కి తీసుకొని వాళ్ళు ఒక ఛాలెంజ్గా తీసుకొని మిమ్మల్ని మీ మనసుతో ఆడుకున్నారు. సో మీ ఇద్దరి మధ్యలో ఏదో ఒక పోటీలు, పంతాలు, ఫైటింగ్స్, లేదంటే ఆఫీస్లో ఒక పోటీ అనొచ్చు. సో దానివల్ల మీ ఇద్దరి మధ్య ప్రేమ కన్నా ఎక్కువ ఇక్కడ ఫైటింగ్ మోడ్ అనేది ఎక్కువ ఉంది. ఒక కప్పుని నేను గెలవాలి అంటే నేను గెలవాలి అన్నట్టుగా ఇద్దరు ఫైటింగ్ చేసుకుంటున్నారు. ఒక ఆర్గ్యుమెంట్స్, ఒక కోల్డ్ వార్ అనేది నేను చూస్తున్నాను. సో వాళ్ళకైతే మీ పైన ప్రేమ అనేది లేదు అన్నట్టుగానే వాళ్ళు చెప్తున్నారు. సరే, మీకు కనీసం ఒక ఫ్రెండ్గా కూడా ఇష్టం లేదా? ఒక ఫ్రెండ్గా కూడా ఇష్టం లేదా? నా వ్యూవర్ని ఎందుకు మీరు అలాగ వాడుకుని వదిలేశారు? నా వ్యూవర్ గురించి ఏమనుకుంటున్నారు? The fool. చూసారా, కమిట్మెంట్ అనేది ఇవ్వరంట. మీతో ఒక న్యూ బిగినింగ్ కావాలంటే చేస్తారంట. మీతో ఎంజాయ్ చేస్తారు, సెలబ్రేట్ చేసుకుంటారు, లేదంటే ట్రావెల్ చేస్తారు, ఒక అడ్వెంచరస్ ట్రిప్స్కి వెళ్తారు. మీతో ఒక new beginning from the scratch again వాళ్ళు స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. కానీ మీకు కావాల్సినటువంటి ఒక కమిట్మెంట్ కానీ, ఒక మ్యారేజ్ కానీ ఇటువంటివి ఏమీ లేవు. వాళ్ళు ఒక రిస్క్ తీసుకొని మీ దగ్గరికి అయితే ట్రావెల్ చేసి వస్తారంట. సో మీరు బాధపడుతున్నారు కాబట్టి వాళ్ళు మీ దగ్గరికి వస్తున్నారు. సో ఇంత దయా, జాలి, కరుణ ఉండే మీరు ఏమి న్యాయం చేయబోతారు నా వ్యూవర్కి? ఇంత దయతో మీరు వెనక్కి వద్దాం అనుకుంటున్నారు కదా, సో నా వ్యూవర్కి ఏం న్యాయం చేయాలనుకుంటున్నారు? మీరు ఏం యాక్షన్ తీసుకొని ఏం న్యాయం చేస్తారు? The sun. మీతో అంట ఒక మీకు హ్యాపీనెస్ ఇస్తారంట, మీతో ఒక ఏమంటారు రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తారు, మీతో ఇల్లు కట్టుకోవడం కానీ లేదంటే పిల్లల్ని కంటం కానీ అలాంటివన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడైతే మ్యారేజ్ అనేది కనబట్టలేదు. మీతో హ్యాపీగా ఉంటారంట, మీకు హ్యాపీనెస్ ఇస్తారంట. సో మీకు ఏవైతే కావాలో ఆ హ్యాపీనెస్ అనేది ఉంటుందంట. సో what about marriage? మీరు మ్యారేజ్ చేసుకుంటారా? సో నా వ్యూవర్ని మీరు మ్యారేజ్ చేసుకుంటారా?
Ten of charisma. Okay, in future maybe వాళ్ళు మ్యారేజ్ చేసుకోవచ్చు, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయొచ్చు. సో వాళ్ళ ఇంట్లో ఒక కంబైన్డ్ ఫ్యామిలీ లాగా మీతో ఉండొచ్చు. కానీ దానికి టైం పడుతుంది. కానీ వాళ్ళ ఆలోచన అయితే ఉంది మీతో ఉండాలని, మీతో ఒక ఫ్యామిలీగా ఉండాలని చెప్పేసి వాళ్ళకి ఆలోచన ఉంది. సో దానివల్ల ఏంటంటే మీ దగ్గరికి వస్తారు వాళ్ళు. సో మీకు ఒక కమిట్మెంట్ అనేది ఇస్తారు. కానీ ఇప్పుడప్పుడే కాదు, చాలా లేట్ అవుతుంది. అంతవరకు మీరు పేషెన్స్గా వెయిట్ చేసి ఈ వ్యక్తిని నమ్మి ఉంటే గనక, ఏ గొడవలు పెట్టకుండా వాళ్ళని ఇరిటేట్ చేయకుండా ఉంటే గనక వాళ్ళు ఇస్తారు మీకు కమిట్మెంట్. మరి what about third party? Third పార్టీని ఏం చేద్దాం అనుకుంటున్నారు? Two of strength. చెప్పాను కదా, ఇద్దరినీ కూడా మేనేజ్ చేస్తారు. సారీ, నా నోట్లోంచి మాటలు కూడా రావట్లేదు. సో ఇద్దరినీ మెయింటైన్ చేస్తారు, ఇద్దరినీ మేనేజ్ చేస్తారు. ఏ ఒక్కరిని కూడా వదులుకునే ఒక ఉద్దేశం అయితే వాళ్ళకి లేదు. సో వాళ్ళకి ఏంటంటే ప్లానింగ్ చేస్తున్నారు ఇద్దరిని ఏ విధంగా మెయింటైన్ చేయాలి అని. సో ఇది ఇంకా మీ ఇష్టము, మీరిద్దరితో కలిపి అలాగ హ్యాపీగా ఉంటాను అంటే మీకు వాళ్ళు వచ్చే అవకాశం అయితే ఉంది. కానీ ఆ థర్డ్ పార్టీని అయితే వదలరు. సో మీరు ఆ థర్డ్ పార్టీని వదులుతారా లేదా? ఖచ్చితంగా వదలరండి. ఇక్కడ ఏంటంటే వాళ్ళతో ఒక ఫైనాన్షియల్ ఇవి ఉన్నాయి, అంటే అటాచ్మెంట్స్ ఉన్నాయి, ఫైనాన్షియల్గా కూడా ఇద్దరూ కలిసి ఉన్నారు. సో మిమ్మల్ని వాళ్ళు కనుక వదిలేస్తే వాళ్ళకి ఫైనాన్షియల్ లాస్ వస్తుంది. మేబీ వాళ్ళు బిజినెస్ పార్ట్నర్స్ అవ్వచ్చు, లేదంటే ఒకే ఆఫీస్లో పనిచేసే ఒక బాస్ కొలీగ్ అలాగ అవ్వచ్చు, ఎంప్లాయీ అవ్వచ్చు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళతో విడిపోయే అవకాశం అయితే లేదు. ఇద్దరినీ కలిపి మెయింటైన్ చేయాలనేసి వాళ్ళు అనుకుంటున్నారు. కాకపోతే మీరిద్దరూ ఒక సామరస్యంగా ఉండి మీరిద్దరూ ఒక ఫ్రెండ్లీ నేచర్తో ఉండాలని వాళ్ళ కోరిక. సో ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు నా వ్యూవర్కి? మీరు ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? సరే, థర్డ్ పార్టీని వదలనన్నారు. సో నా వ్యూవర్కి మీరు ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? 10 of strength. So వాళ్ళు ఇప్పుడైతే ప్రస్తుతానికి చాలా చాలా రెస్పాన్సిబిలిటీస్లో, చాలా బర్డెన్స్లో ఉన్నారంటండి. సో మీరంటే విపరీతమైన అట్రాక్షను, ఫిజికల్ అట్రాక్షను, మీ దగ్గరికి రావాలి, ఫిజికల్గా కలవాలి అని ఉంటేను కూడా సో వాళ్ళకి విపరీతంగా రెస్పాన్సిబిలిటీసు, వాళ్ళని క్వశ్చన్ చేసే మంది చాలామంది వాళ్ళని ఎనర్జీని అంతా పీకు తినేస్తున్నారు. సో వాళ్ళు బ్లాక్డ్ ఎనర్జీలో ఉన్నారు ప్రస్తుతానికి. దానివల్ల మీ దగ్గరికి ఇప్పుడప్పుడే రాలేరు. అందుకనే మీ దగ్గర నుంచి వాకవే చేశారు. కానీ ఇన్ ఫ్యూచర్ మళ్ళీ వస్తారు. దానికోసం మిమ్మల్ని వెయిట్ చేయమంటున్నారు. ప్లస్ మిమ్మల్నే కాంటాక్ట్ అవ్వాలని వాళ్ళు కోరుకుంటున్నారు. మీరే వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలని కోరుకుంటున్నారు. ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు?
The high priestess. So వాళ్ళు ఏంటంటే మీ దగ్గర ఏవో సీక్రెట్స్ ఉన్నాయి, మీరు చాలా ఇంటెలిజెంట్, మెచ్యూర్డ్, ఇంటలెక్చువల్ పర్సన్. కొంతమందికి ఏంటంటే ఈ వ్యక్తి మీకన్నా వయసులో చిన్నవారు అయ్యే అవకాశం ఉంది, లేదంటే మెచ్యూరిటీ లెవెల్లో కూడా చిన్నవారు అయ్యే అవకాశం ఉంది. సో వాళ్ళు ఏంటంటే మీరు ఆ సీక్రెట్స్ ఏవైతే ఉన్నాయో అది వాళ్ళకి చెప్పమని కోరుకుంటున్నారు. అలాగే ఒకవేళ మీరు ఏమైనా ఇలాగా ఆస్ట్రాలజరు, టారో రీడరు ఇట్లా ఏమైనా అయి ఉంటే కనుక సో వాళ్ళకి ఏమీ చెడు చేయొద్దు అనేసి కోరుకుంటున్నారు. సో వాళ్ళు భయపడుతున్నారు యాక్చువల్లీ మీ దగ్గరికి రావాలంటే కూడా. సో మీరు సీక్రెట్స్ అన్నీ వాళ్ళకి ఓపెన్గా చెప్పాలి అనేది వాళ్ళు కోరుకుంటున్నారు. మీ లైఫ్లో ఏవైతే సీక్రెట్స్ ఉన్నాయో అవన్నీ వాళ్ళకి తెలియాలంట. Six of intelligence. అందుకనే వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారంట. వాళ్ళు ఇప్పుడు ఈ ఫైటింగ్స్ ఇవన్నీ కాదనుకుని వాళ్ళు దూరంగా ఒక కామ్గా ఒక పీస్ఫుల్గా ఉండటానికి మాత్రమే మీ దగ్గర నుంచి విడిపోయారు, మీ దగ్గర నుంచి దూరం అయ్యారు. సో అది వాళ్ళు చెప్పాలనుకుంటున్నారు. ఓకే, ఇంకా ఏమైనా లాస్ట్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? వన్ లాస్ట్ కార్డ్ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? Ace of strength. Okay, మీతో ఒక ఫిజికల్గా చాలా ఒక న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారు. మీరంటే వాళ్ళకి ఇష్టం ఉంది, ప్రేమ ఉంది. చూసారా, ఇంత కార్డ్స్ తీసి ఇంత ఆలోచన చేసినాక ఇప్పుడు చెప్తున్నారు మీరు వాళ్ళకు డివైన్ పార్ట్నర్ అంటే, వాళ్ళు మిమ్మల్ని లవ్ చేస్తున్నారంట. కానీ ఆ థర్డ్ పార్టీని అయితే వదలరు. ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ అయ్యే అవకాశం కూడా ఉంది. కానీ వీళ్ళకి మీతో ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే చేయాలని ఉంది, రొమాంటిక్ న్యూ బిగినింగ్. సో మీతోని ఏదైతే ఫిజికల్ కనెక్షన్ ఏదైతే ఉందో అది కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, మీతో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. మేబీ ఆఫ్టర్ ఫ్యూ ఇయర్స్ వాళ్ళు మీకు ఏమైనా కమిట్మెంట్ ఇచ్చి మిమ్మల్ని అందరు ఎదురుగా మ్యారేజ్ చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీకి పరిచయం చేయొచ్చు. బట్ అతి తొందరలో అయితే జరగదు. అంతవరకు మీరు వెయిట్ చేయాలి, పేషెన్స్గా ఉండాలి. ఎంతవరకు వీలుంటే అంతవరకు వాళ్ళతో మీరు ఎంజాయ్ చేయాలి. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అనొచ్చు, లేదంటే నో స్ట్రింగ్స్ అటాచ్డ్, లేదంటే లివ్ ఇన్ రిలేషన్షిప్, ఇలాంటివి వాళ్ళు కోరుకుంటున్నారు ప్రస్తుతానికి. సో వాళ్ళకి ప్రేమ అయితే ఉందంట, మీతో ఉండాలనుకుంటున్నారు. కాకపోతే ఇప్పుడప్పుడే కమిట్మెంటు అలాంటివి అయితే ఇవ్వలేను అని చెప్తున్నారు. అది మీకు ఓకే అనుకుంటే కనుక ఈ పర్సన్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. దానికి వాళ్ళు ఓకే అనేసి చెప్పారు, రెడీగా ఉన్నారు. ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగు. మీకు నచ్చిందా, రెజినేట్ అయిందా? అయితే కనుక నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.